మనందరి పాపముల నిమిత్తమై తమ అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మనలను పవిత్రపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. 103వ కీర్తన 10వ వచనము. మన పాపములను బట్టి అనగా, ఇక్కడ పాపము అనగా దేవుని యొక్క మాటకు అవిధేయులు. మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క మాట ద్వారా, మన యొక్క చూపుల ద్వారా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయటమే పాపము. ఈ పాపాన్ని బట్టి దేవుడు మనకు ప్రతిఫలము ఇవ్వలేదు అని అంటాడు. నిజానికి మానవుని యొక్క స్థితిని గనక మనం గమనించినప్పుడు మానవుడు బాల్యం నుంచే చెడుతనంతో తన యొక్క హృదయాన్ని నింపుకున్నటువంటి వాడు. అందుకనే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటేనే వారితో కలిసి, అనగా అవిధేయులను ప్రేరేపించేటువంటి సాతానుతో కలిసి మనమందరము కూడా శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే దేవుని యొక్క ఉగ్రతకు మనమందరము కూడా పాత్రులమై ఉంటమి అని అంటున్నాడు. అవును, మనమందరము కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రమే. దేవుడు ఏదైతే ఈ లోకమును కానీ లోకంలోని ఉన్నటువంటి ఆశలను మీరు కోరుకోవద్దు అని అంటున్నాడో వాటినే మనం కోరుకుంటూ దేవుని యొక్క ఉగ్రతకు పాత్రమైనటువంటి స్థితిలో మనమందరం కూడా ఉన్నాం. ఆ ఉగ్రత ద్వారా వచ్చేటువంటి మరణానికి మనమందరం కూడా పాత్రమే. కానీ దేవుడు మనం చేసినటువంటి అవిధేయమైనటువంటి క్రియలను బట్టి, మనం చేసినటువంటి చెడు నడతలను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. కానీ ఆ చెడు ప్రవర్తనను తీసివేసి తిరిగి మనందరినీ పవిత్రపరచుకోవడానికై ఆయన కల్వరి శిలువలో తన యొక్క రక్తాన్ని కార్చాడు ప్రియులారా. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట, మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. నిజానికి మన పాపాలను బట్టి మనం ప్రతీకారం చేసినట్లయితే ఏనాడో మనం మరణించేటువంటి వారిగా ఉండేవారం. పాపము ద్వారా వచ్చేటువంటి జీతమే మరణము. అయితే ఆ మరణాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. తప్పిపోయిన కుమారుని యొక్క ఉదంతాన్ని మనం గమనించినప్పుడు తన యొక్క స్నేహితులను మాట విని తన తండ్రిని నిర్లక్ష్యపెట్టి, తండ్రిని బాధపెట్టి, తండ్రి సంపాదించినటువంటి ఆస్తిలో భాగాన్ని తీసుకొని వెళ్ళిపోయినట్లుగా మనం గమనించవచ్చు. వెళ్ళిపోయిన తరువాత తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడి తిరిగి తండ్రి వద్దకు వస్తున్నప్పుడు ఆ తండ్రి తన యొక్క ఆస్తిని పోగొట్టాడని అతనికి ప్రతీకారం చేయలేదు, లేదంటే ఇంట్లోనికి రానివ్వకుండా అతనిని త్రోసివేయలేదు. కానీ నా కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడా అని అతడు ఎదురుచూచి రాగానే గొప్ప విందు చేసినట్లుగా మనం గమనించవచ్చు. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా మనము దేవునికి దూరస్థులమైనప్పుడు మనం చేసినటువంటి అవిధేయ క్రియలను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. కానీ తిరిగి ఆయన వద్దకు ఎప్పుడు వస్తామని తన యొక్క రెండు చేతులు చాపుచూ ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, నిజానికి ప్రతీకారము చేయాలంటే క్షణమాత్రము చాలు. కానీ ఆయన యొక్క కృప లేదంటే ఆయన యొక్క ప్రేమ శాశ్వతమైనది కాబట్టి, శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు ప్రతీకారం చేయకుండా ఆయన యొక్క ప్రేమను మన పట్ల చూపిస్తూ మన యొక్క ప్రతి పాపాన్ని తీసివేయడానికే ఆయన కల్వరి శిలువలో తన యొక్క రక్తాన్ని కార్చాడు. ప్రియులారా, ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచుతారో వారి యొక్క ప్రతి పాపాన్ని కూడా తీసివేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ప్రభు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఇదిగో నీ కొరకు నీవు చావలసినటువంటి స్థితిలో ఉంటే నేను చనిపోయాను, నా చనిపోవటం ద్వారా నీ ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేస్తున్నాను, కాబట్టి నీవు నా దగ్గరకు తిరిగిరా అంటున్నాడు. ఆ యొక్క కుమారుడు ఏ విధంగా అయితే తిరిగి వచ్చాడో ఆ తిరిగి వచ్చినటువంటి సమయంలో తండ్రి సంతోషము చాలా ఎక్కువ. అలాగే మనము కూడా వచ్చినప్పుడు మన యొక్క ప్రతి దోషాన్ని కూడా, ప్రతి పాపాన్ని కూడా ఆయన కడిగి వేసి శుద్ధిని పరిచి హక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదంటున్నాడు నాయన భక్తుడు. అవును ప్రభా, మీరు మా పాపములను చూచినప్పుడు నిజానికి ఎవరు కూడా మీ సన్నిధిలో నిలవలేరు ప్రభా. కానీ మీరు మమ్మల్ని ప్రేమించి మీ రక్తమిచ్చి మమ్మల్ని పరిశుద్ధపరచాలనేటువంటి గొప్ప ప్రణాళికతోనే నాయన మీరు ఈ లోకానికి వచ్చి రక్తాన్ని చిందించారు. ఆ రక్తం యొక్క విలువను మేము గ్రహించినటువంటి వారంగా మీ సన్నిధిని చేరి మా ప్రతి అవిధేయత కూడా ఒప్పుకొని, పాపాన్ని ఒప్పుకొని మీ పాప క్షమాపణ పొందుకునేటువంటి భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.